ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల పట్టణంలోని శ్రీశైలం రోడ్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు, ప్రకాశం జిల్లా శాసనసభ్యులు, రాష్ట్ర బోర్డు చైర్మన్లు, స్థానిక తెలుగుదేశం నాయకులు భారీ ఎత్తున ప్రజలు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ చేశారు. అనంతరం బహిరంగ సభలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత నాలుగు దఫాలుగా తెలుగుదేశం పార్టీకి ప్రాంత ప్రజలు అన్యాయం చేస్తున్నారని, అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ పరిపాలనలోని వెలుగొండ ప్రాజెక్టు అభివృద్ధి జరిగిందని, గత పాలకులు వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందని జాతికి అంకితం చేసి వెళ్లారని, తీరా అక్కడ చూస్తే మొండి గోడలు దర్శనమిచ్చాయని, ఇంకా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే నాలుగు వేల కోట్లు అవసరమని, వచ్చే రెండేళ్లలో ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని అన్నారు. ఇప్పటికైనా ఈ ప్రాంత ప్రజలు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని ప్రజలను కోరారు. మార్కాపురం జిల్లా అతి త్వరలో ప్రకటిస్తామని, ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంవత్సరం పరిపాలించిన అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, రాష్ట్ర maritime board chairman Damacharla Satya, tourism chairman Nukasani Balaji, Darsi Telugu Desam party incharge Shrimati Gottipati Lakshmi మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు భారీ ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
లేదు, మోసపోతా ఉన్నాం. ఎల్లకాలం మోసపోదామా? ఎల్లకాలం మన బ్రతుకులు ఇలానే ఉంచుకున్నామా? మారరా, మారరా, మారండి. వాస్తవాలు గ్రహించండి, మంచి చెడు అంటూ తెలుసుకోండి. ఎవరు ఆశీర్వదిస్తారు, ఎవరు మనల్ని కన్నబిడ్డలా చూసుకుంటున్నారు, ఎవరు మన ప్రాంతాన్ని గౌరవిస్తా ఉన్నారు, ఎవరు మన ప్రాంతాన్ని ప్రేమిస్తా ఉన్నారు, అది ఆలోచన చేయండి. వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నాం. కనీసం ఒకప్పుడు తాగడానికి నీళ్లు లేవు, ఒకప్పుడు రోడ్లు లేవు. ఈరోజు సిమెంట్ రోడ్లు వస్తా ఉన్నాయి. ఎవరు పుణ్యానా? లాస్ట్ ఐదేళ్లు ఎన్ని కిలోమీటర్లు వేశారు? అంతకుముందు ఐదు సంవత్సరాలు ఎన్ని కిలోమీటర్లు వేశారు? బేరీజు వేసుకోండి. వెనుకబాటు పనం పోగొట్టేదానికి ఈ ప్రజా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ ఆ దిశలు మన డివిజన్ కోసం, మన ప్రాంతం కోసం, మన మార్కాపురం జిల్లా చేసుకొని ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనుక్షణం పోరాడుతా ఉన్నారు, పరితపిస్తా ఉన్నారు. అవి జరిగి తీరుతాయి. ఇచ్చిన మాటకి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వెలుగొండను పూర్తి చేయించి తీరుతాం, మార్కాపురం జిల్లా చేయిస్తాం, మన యొక్క ప్రాంత అభివృద్ధి ఏంటో చూపు చేస్తాం.